మమ్మీ,
అమ్మా.
నేను సాలమన పాట పాడతా మమ్మీ. నేను కన్నులు జారిన పాట పాడతా.
ఓకే. కన్నుల జారిన కన్నీళ్ళు,
కన్నులు జారిన కన్నీళ్ళు,
తడిపెను దేవుని పాదాలు,
తడిపిన దేవుని పాదాలు.
ఇప్పటి నుండి నీ కళ్ళు,
ఇప్పటి నుండి నీ కళ్ళు,
చూచును దేవుని కార్యాలు,
చూచిన దేవుడి కార్యాలు.
ఉందిలే దీవెనా,
మమ్మీ ఉందిలే దీవెన,
ఎందుకా వేదన,
ఎందుక వేదన,
ఉంది నా యాతన,
ఉందిన యాతన,
దేవుడే మరచునా,
దేవుడే మార్చునా.
కన్నుల జారిన కన్నీళ్ళు,
కన్నులు జారిన కన్నీళ్ళు,
తడిపెను దేవుని పాదాలు,
తడిపిన దేవుడి పాదాలు.
ఇప్పటి నుండి నీ కళ్ళు,
ఇప్పటి నుండి నీ కళ్ళు,
చూచును దేవుని కార్యాలు.
చూచిన దేవుడి కార్యాలు.
Glady, తడిపోయిన దేవుని పాదాలంటే ఏంటి?
అంటే నేను ప్రే చేసుకుంటా కదా, మళ్ళీ నీళ్ళు జీసస్ కాళ్ళ మీద పడిపోయి మళ్ళీ ఏమో నేను ఏడుస్తున్నా ప్రే చేసుకుని.
ఆ, ఉమ్, ఉమ్.
సబ్స్క్రైబ్ లైక్ చేయండి.